నెల్లూరు జిల్లా అర్బన్ మండలం బలిజపాలెం బిట్టు గ్రామంలోని తొమ్మిది వందల తొంభై రెండు, తొమ్మిది వందల తొంభై మూడు, తొమ్మిది వందల తొంభై నాలుగు ఖాతా నెంబర్లకు మా భూమికి శిస్తులు ఆన్లైన్లో నమోదు చేయాలని కలెక్టరేట్, ఆర్డీఓ కార్యాలయాల చుట్టూ గత రెండేళ్లుగా తిరుగుతున్నానని గ్రామ కాపురస్తుడు పోలంరెడ్డి దేవసేన తెలిపారు. ప్రతి వారం స్పందనలో ఇచ్చిన అర్జీల కట్ట పెరిగిందే తప్ప మా సమస్య మాత్రం పరిష్కారం కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. నెల్లూరు కలెక్టరేట్ స్పందనలో కలెక్టర్కి అర్జీ సమర్పించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
రెవెన్యూ పరిధిలో మాకు అర్బన్ మండలంలో తొమ్మిది వందల తొంభై రెండు, తొమ్మిది వందల తొంభై మూడు, తొమ్మిది వందల తొంభై నాలుగు సర్వే నెం ఖాతా నెంబర్లు గలవు. మా ఖాతా నెంబర్లకి రెండు సంవత్సరాల నుంచి కలెక్టర్ ఆఫీస్ చుట్టూ, ఆర్డీఓ చుట్టూ, తహసీల్దార్ చుట్టూ తిరుగుతూ ఉన్నా కూడా మా భూమికి శిస్తులు ఆన్లైన్లో చేయమంటే ఇప్పటి వరకు చేయలేదు. ఇప్పుడు వరకు నేను ఇరవై సంవత్సరాలు దానికి శిస్తులు కట్టున్నాను. ఆ శిస్తులు ఎట్టబోయినట్టు ఇప్పుడు ఇందువల్ల చేయలేదు అని పలుమార్లు ప్రతి వారం తిరుగుతూనే ఉన్నాను. ఇదిగో ఒక కట్ట మాత్రమే ఉంది. ఎన్నిసార్లు తిరిగినా ఫలితం లేదు, పని చేయలేదు ఇప్పుడు వరకు. మీరు దయచేసి మీ ద్వారా మాకు న్యాయం జరిగేటట్టుగా చూడమని కోరుతున్నాను. పోలంరెడ్డి దేవసేన, పోలంరెడ్డి లక్ష్మి, పోలంరెడ్డి సావిత్రి, మేము ముగ్గురం ఒకే కుటుంబము. నెల్లూరు జిల్లా, నెల్లూరు అర్బన్ మండలం, నెల్లూరు బిట్టు టూ గ్రామము పరిధిలో మాది. ఈ విధంగా మాకు భూమి శిస్తులు ఆన్లైన్ నందు రెండు సంవత్సరాల నుంచి తిరుగుతున్నా కూడా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, తహసీల్దార్కి ప్రతి వారం నేను స్పందన ద్వారా అర్జీ ఇచ్చినా కూడా ఫలితం లేదు. ఇప్పటి వరకు పని.